ఈరోజు ఏపీని ముంచెత్తనున్న భారీ వర్షాలు. అవును, ఏపీని ఈరోజు భారీ వర్షాలు ముంచెత్తబోతున్నాయి. అల్పపీడనం బలహీన పడిపోయింది. దీని ప్రభావంతో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఉత్తరాంధ్ర, దక్షిణ తీర ప్రాంతాలు, ఒడిశా ప్రాంతాల్లో ఏర్పడిన అల్పపీడనము పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తూ వాయువ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనంగా బలహీనపడింది. ఫలితంగా రాష్ట్రానికి అత్యంత భారీ వర్షాల ముప్పు అయితే ఉందన్నమాట. అయితే మొత్తంగా మరో పది రోజుల వరకు కూడా ఆంధ్రప్రదేశ్కు ఎలాంటి అల్పపీడనాలు అయితే వాయుగుండాలు ముప్పు లేదని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అయితే తెలియజేసింది. అయితే మనకి ఈ రోజు మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. కోస్తా రాయలసీమ జిల్లాలో అడపాదడపా వర్షాలు కురిసే సూచనలు అయితే ఉన్నాయి ఈ రోజు తర్వాత. ముఖ్యంగా మనకి శుక్రవారం, శనివారంలో కోస్తా జిల్లాలో మోస్తారు నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒకటి రెండు రోజు చోట్ల భారీ వర్షాలు కూడా పడే ఆస్కారం అయితే ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట మనకి. తర్వాత అయితే మనకి సో ఈ అల్పపీడన ప్రభావం అయితే ముప్పు అయితే తప్పుతుందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ సిచ్యువేషన్. ఏపీలో భారీ వర్షాలు, రాష్ట్ర ప్రభుత్వ హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.